కర్నూలుకు హైకోర్టు బెంచ్ తీసుకొస్తా. రాయలసీమ ముక్కుద్వారమైన కర్నూలుకు హైకోర్టు బెంచ్ తీసుకురావడానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని కర్నూలు బార్ అసోసియేషన్ నూతన అధ్యక్షులు పొల్లూరు హరినాథ్ చౌదరి, కార్యదర్శి వెంకటేశ్వర్లు తెలిపారు. ఈరోజు కర్నూలు నగరంలో జిల్లా కోర్టు ఆవరణంలో కర్నూలు బార్ అసోసియేషన్ ఆవరణంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా కర్నూలు జిల్లా అసోసియేషన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ, ఒకవైపు న్యాయవాదుల సమస్యల కొరకు పోరాడతామని, మరోవైపు కర్నూలుకు హైకోర్టు బెంచ్ తీసుకొ హైకోర్టు బెంచ్ సాధించేందుకు అందరికీ అందరినీ ఒక తాటికి తీసుకొస్తామని, కర్నూలు హక్కు హైకోర్టు బెంచ్ తీసుకొచ్చేలా నిరూపిస్తామని అన్నారు.
Thank you, Venkateswarlu. Once again, congratulations to you.
Kurnool జిల్లా న్యాయవాదుల సంఘం నూతన కార్యవర్గంలో జనరల్ సెక్రటరీగా నన్ను ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్క న్యాయవాదులకు, సీనియర్, జూనియర్ మహిళా న్యాయవాదులకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ మా నూతన కార్యవర్గం మా ప్రెసిడెంట్ అయినటువంటి హరినాథ్ చౌదరి అన్న ఆధ్వర్యంలో మిగతా కార్యవర్గ సభ్యులతో మేము ప్రతి ఒక్క బార్ సమస్యలు తెలియజేస్తూ, అలాగే హైకోర్టు బెంచ్ కోసం మనల్ని మా ప్రెసిడెంట్ గారు మినిస్టర్ కూడా కలవడం జరిగింది. దీంట్లో భాగంగానే ఆయన ముందుండి మేము ఆయన సహాయ సహకారాలు అందిస్తూ మా ప్రెసిడెంట్ తోటి హైకోర్టు బెంచ్ ఏర్పాటు దగ్గర నిద్రపోమని, అలాగే ఇక్కడ చిన్న చిన్న సమస్యలు బార్లో ఉన్నాయి, అవన్నీ కూడా మా కమిటీతో మాట్లాడుకొని మా ప్రెసిడెంట్ ఆధ్వర్యంలోన మిగతా కమిటీ ఆధ్వర్యంలోన సీనియర్ అడ్వకేట్ల సలహాల మేరకు ప్రతి ఒక్క సమస్యను ముందు కంపల్సరీ చేస్తామని, మా మీద నమ్మకంతో మమ్మల్ని గెలిపించిన ప్రతి ఒక్కరు కూడా మాకు చేతన సమస్యలు తీరుస్తామని చెప్పని మా ప్రెసిడెంట్ మాకు అన్ని విధాలు సహకరిస్తాడు. ఎందుకంటే అతను ఇంత ముందు కూడా గతంలో కూడా జనరల్ సెక్రటరీ చేసి మంచి పేరు తెచ్చుకోండి ఇదే బార్లోన. అందుకని మళ్ళా తర్వాత ఇప్పుడు ప్రజలందరూ కూడా న్యాయవాదులందరూ అతన్ని మళ్ళీ పనిచేస్తున్న ఉద్దేశం పైన ప్రెసిడెంట్ గెలిపించారు అత్యధిక మెజార్టీతో. ఆయన ముందుంటాడు కాబట్టి మాకు ఎలాంటి సమస్యలు ఉండవని మేము భావిస్తున్నాను. మా ప్రెసిడెంట్ ఆధ్వర్యంతో మిగతా కమిటీ ఆధ్వర్యంతో ఈ న్యాయవాదుల సమస్యలు ప్రతి ఒక్కరు కూడా క్షుణ్ణంగా అధ్యయనం చేసి ప్రతి ఒక్క సమస్యను పరిష్కరిస్తామని, వాళ్ళ సమస్యలకు ముందు పోరాడతామని చెప్పని మేము ఆ న్యాయవాదుల తరపున నేను కొంచెం తెలియజేస్తున్నాను. నా పేరు వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి, కర్నూలు బార్ అసోసియేషన్. Thank you.
Kurnool జిల్లా న్యాయవాదుల సంఘ కర్నూలు న్యాయవాదుల ఐక్యత, కర్నూలు జిల్లా న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
దూరం తీసుకో.
కర్నూలు జిల్లా న్యాయ- న్యాయవాదుల ఐక్యత, కర్నూలు జిల్లా న్యాయవాదుల సంఘ ఐక్యత, కర్నూలు జిల్లా న్యాయవాదుల సంఘ ఐక్యత. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని కర్నూలు జిల్లా న్యాయవాద సంఘ కుటుంబ సభ్యులైనటువంటి ముస్లిం న్యాయవాదులందరికీ రంజాన్ శుభాకాంక్షలు. నేను పోలూరు హర్నాథ్ చౌదరి, బార్కా ఈ యొక్క కర్నూలు జిల్లా న్యాయవాదుల సంఘానికి నూతనంగా అదే ఎన్నికైన అధ్యక్షుల వారిని. ఆ, అంద నన్ను అధ్యక్షుని అనుకున్న ఈ కర్నూలు జిల్లా న్యాయవాద సంఘ కుటుంబ సభ్యులందరికీ, సీనియర్ న్యాయవాదులకు, జూనియర్ న్యాయవాదులకు, మహిళా న్యాయవాదులకు అందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాతో పాటు మా యొక్క కార్యవర్గ సభ, నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులు స- జనరల్ సెక్రటరీ గారు కానివ్వండి, ట్రెజరర్ కానివ్వండి, తర్వాత ఆ, లైబ్రరీయన్ కానీ ఉన్నారు. ఇంకా కొంతమంది కొన్ని కార్యక్రమాల వల్ల కార్య కొన్ని కారణాల వల్ల ఇక్కడికి ఆ, ప్రస్తుతం ఇక్కడికి హాజరు కాలేకపోయారు. ముఖ్యంగా నన్ను ఈ న్యాయవాద సంఘ అధ్యక్షుని అనుకున్న న్యాయవాదులందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నన్ను న్యాయవాద సంఘ సంఘ అధ్యక్షుని అనుకున్నందుకు మేము కానీ మా కార్యవర్గ సభలో కానీ, ముఖ్యంగా కర్నూలులో, రాయలసీమలో కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడానికి దాని విషయమై ముఖ్యంగా దాన్ని దానికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నాము. ఆ యొక్క హైకోర్టు యొక్క ఏర్పాటు కొరకు మేము మా శాయశక్తులా కృషి చేస్తామని, కంపల్సరీ మేము హైకోర్టును సాధించే బెంచ్ను సాధించే తీరుతామని నేను ఈ యొక్క మీడియా ముఖంగా నేను మా యొక్క న్యాయవాద సోదరుల కాదు, రాయల రాయలసీమలో న్యాయవాద సోదరులందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. దీనికోసం మా సొంత ఖర్చులైనా భరిస్తామని, ముఖ్యంగా ఈ యొక్క రాయలసీమలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసేంత వరకు మేము నిద్రపోమని నేను ఈ యొక్క మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఇక మా యొక్క భారతీయ యొక్క చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉన్నాయి, ఆ సమస్యలు కూడా ఇమీడియట్గా మేము తీరుస్తామని, ప్రతి ప్రతి ఒక్కరి యొక్క ప్రతి ఒక్క న్యాయవాది యొక్క ఒక్కరికి అందుబాటులో ఉంటామని, ఏ సమస్య అయినా వాళ్ళ కోసం నేను మున్- వాళ్ళ ముందు నేను ఉంటానని, వారి కోసం నేను ప్రయ వారి కోసం నేను ముందుండి వారి యొక్క సమస్యలు తీర్చడానికి నేను ఎల్లప్పుడూ సదా వాళ్ళకి అందుబాటులో ఉంటానని తెలియజేస్తున్నాను. ఇట్లు మీ పోలూరు హర్నాథ్ చౌదరి, నూతనంగా ఎన్నికైన కర్నూలు జిల్లా న్యాయవాద సంఘ అధ్యక్షులు. ఈయన మా జనరల్ సెక్రటరీ.